బ్యాంక్ ఆఫీసర్స్ కానీ ఇక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళ వాళ్ళ అనుభవాలు చెప్పారు. మన నాయక్ గారు చెప్పినట్లుగాను మోసపోయిన తర్వాత 30,000 సేవ్ చేసాం అని చెప్పారు. మనం మోసపోయిన తర్వాత 1930కి రిజిస్టర్ అవుతారు. దాని ద్వారా మెయిల్స్ అన్నీ అన్ని బ్యాంకులకు వెళ్తుంది. ఆ గేట్వేల దగ్గర ఏదైతే అమౌంట్ ఉన్నదో ఇంకా డ్రా చేయకుండా ఆ అమౌంట్ ఆగుతుంది. తర్వాత మీ దగ్గరికి వస్తారు, మీరు ఎఫ్ఐఆర్ కావాలంటారు. ఎఫ్ఐఆర్ ఉంటేనే కానీ స్టేట్మెంట్ ఉందంటారు. మేము కంప్లైంట్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి మీకు లెటర్ పెడతాం. బ్యాంక్ స్టేట్మెంట్స్, వాళ్ళ ఐపీ డీటెయిల్స్, వాళ్ళ కేవైసీ, దాంతోపాటు ఆ అకౌంట్ ఎవరైతే ఉన్నదో వాళ్ళ మీద ఎన్ని ఫ్రీజింగ్స్ ఉన్నాయి, క్లీన్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, వాళ్ళ ఐపీ డీటెయిల్స్ అన్ని అడుగుతాం. మీరు ఎంత తొందరగా ఇస్తే గేట్వేలో ఆగిన అమౌంట్ అది రిటర్న్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ చేటరు చాలామందిని మోసం చేసి ఉండొచ్చు, చాలామంది ఈ విధంగా కంప్లైంట్ చేసి ఉండొచ్చు. ఎవరైతే తొందరగా కోర్టులో రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ ఫైల్ చేసుకుంటారో ఆ రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ ఫైల్ చేసుకోవడానికి బ్యాంక్ నుంచి కావాల్సిన స్టేట్మెంట్స్ ఏదైతే ఉంటాయో అది మీరు ఇన్ టైంలో ఇస్తేనే ఆ గేట్వేలో ఆగిన అమౌంట్ని మనం ఇమీడియట్గా రికవరీ చేసుకోగలం. ఎవడు ఫస్ట్ క్లెయిమ్ చేసుకుంటే వాళ్ళకే అమౌంట్ వెళ్తుంది. బ్యాంకుల్లో వివిధ కారణాల వలన ఆ స్టేట్మెంట్స్ కానీ, కేవైసీ డీటెయిల్స్ కానీ, ఐపీ అడ్రస్లు కానీ, ఈ క్లీన్ మార్క్స్ కానీ ఇవన్నీ కూడా తొందరగా ఇవ్వట్లేదు. దయచేసి ఫ్రెండ్స్, మేము అడిగిన ఇన్ఫర్మేషన్ సకాలంలో ఇచ్చినట్లయితే మన విక్టిమ్కి న్యాయం చేయగలం. ఇదంతా గోల్డెన్ అవర్ అండి. గోల్డెన్ అవర్లో మనం చేసుకోగలిగితేనే మనం విక్టిమ్కి మనం న్యాయం చేయగలుగుతాం. కాబట్టి కొంచెం బ్యాంక్ ఆఫీసర్స్కి మనకి కొంచెం ఈ ఇష్యూస్ ఉన్నాయి. కొంచెం బ్యాంక్ సోదరులు అందరూ కూడా కొంచెం అర్థం చేసుకొని క్లయింట్కి న్యాయం చేసే క్రమంలో పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాను. సెకండ్ వన్, మనకి ఈ ట్రిగరింగ్ మెకానిజం ఉంటుంది. మనకున్నటువంటి అకౌంట్స్లో ఎన్ని అకౌంట్స్ కొత్త అకౌంట్స్ ఓపెన్ అవుతున్నాయి, ఆ అకౌంట్స్లో కరెంట్ అకౌంట్స్ ఏ ఉన్నాయి. కొంచెం మన తరుణ్ గారు చెప్పినట్లుగాను ఈ కొత్త అకౌంట్స్ ఓపెన్ అయినప్పుడు కొంచెం వాటి మీద దృష్టి పెట్టాలి. మూడో పాయింట్ ఏంటంటే, మోసపోయేదంతా బ్యాంక్ అధికారులకు తెలిసిన వాళ్ళే మోసపోతున్నారు. ఎందుకంటే రోజు వచ్చే మనిషే కదా, ఇతను బిల్డరు, ఇతను వ్యాపారస్తుడు, రోజు మన బ్యాంకులోంచే లక్షలాది రూపాయలు ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటాడు అని మనం అతను వచ్చినప్పుడు మనం డౌట్ ఎక్స్పెక్ట్ చేయం. అసలు మన సుబ్బారావు గారు కదా రోజు వస్తూ ఉంటారు, ఈయనకి ఇలాంటి జరిగి ఉండకపోవచ్చు అని నమ్మకంతో కొన్ని అమౌంట్స్ మనం ఫార్వర్డ్ చేసేస్తూ ఉంటాం. ఎక్కువ మంది మోసపోయే వాళ్ళంతా మనతో బాగా పరిచయం ఉన్న వాళ్ళే. ఆ పరిచయంతో మనం క్వశ్చన్ చేయకపోవడం, దానివల్ల శాంతం పోగొట్టుకున్న తర్వాత ఆఖరిలో తెలిసిన తర్వాత అయ్యో మీరా అంటాం. కాబట్టి ఈ పరిచయాలు మన అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా క్వశ్చన్ చేస్తే మనం సేవ్ చేయగలం. రీసెంట్గా పెనుగంచిప్రోలులో ఒక వ్యక్తికి ఒక కాల్ వచ్చింది. అతను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో లస్కర్గా పనిచేసి రిటైర్ అయ్యి 75 సంవత్సరాల వయసులో ఒక కీ ఫోన్ పెట్టుకుని ఉంటున్నాడు ఇంట్లో. అతను ఫోన్కి ఫోన్ చేసి, మీ సిమ్ బ్లాక్ చేస్తున్నాం, మీ మీద ముంబై సిబిఐలో సైబర్ క్రైమ్లో మీ మీద కేసు రిజిస్టర్ అయ్యింది అని చెప్పారు. ఆయనకి అర్థం కాక పక్క పోర్షన్లో ఉన్న కూతుర్ని పిలిచి, అమ్మ ఎవరో మాట్లాడుతున్నారు చూడు అని అన్నాడు. ఆ ఫోన్ మాట్లాడితే ఈ పెద్ద ఆయనకి ఏమని చెప్పారో ఆ అమ్మాయి కూడా అదే చెప్పారు. అదేంటి సార్, మా నాన్నగారు ఫోన్ బ్లాక్ చేయడం ఏంటి, ఎందుకు బ్లాక్ చేస్తున్నారు? మీ నాన్నగారు ఫోన్ దగ్గర నుంచి కొంతమంది సెలబ్రిటీస్కి అసభ్యకరమైన మెసేజ్లు వెళ్తున్నాయి, దాని మీద మీ నాన్నగారి మీద కేసు రిజిస్టర్ చేసాం, మీరు వీడియో కాల్ చేయండి అని అన్నారు. వీడియో కాల్ చేస్తే ఇలా పోలీస్ యూనిఫామ్లో ఉండి వెనకాల సిబిఐ బోర్డు ఉండి చేతిలో ఎఫ్ఐఆర్ ఉండి కనిపించింది. నిజమే, ఇది పోలీసు వాళ్ళే, కేసు రిజిస్టర్ అంతా నిజమే అని ఆ అమ్మాయి భావించి, సార్ మా నాన్నగారు అయితే అలాంటి మనిషి కాదు, ఇదేదో పొరపాటుగా జరిగి ఉంటుంది, దీనికి తరుణోపాయం ఏంటంటే మా పొరపాటుగా జరిగింది అంటున్నారు కదా, మీరు ఒక కంప్లైంట్ ఒకటి రైజ్ చేయండి అని చెప్పారు. ఆ కంప్లైంట్లో వాళ్ళకి కావాల్సినంత ఇన్ఫర్మేషన్ తీసుకొని తర్వాత వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా నటించి, మీరు తొందరగా ఈ కంప్లీట్ చేయకపోతే ముంబై నుంచి మా పోలీసు వాళ్ళు మీ ఇంటి దగ్గర ఉన్నారు, మీ నాన్నగారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతారు అని కొంచెం టెన్షన్ క్రియేట్ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తే, పాపం ఇంతకాలం కష్టపడి పనిచేసిన మా నాన్నగారు గోప్యంగా ఉంటున్నారు, ఈ సమయంలో అరెస్ట్ చేస్తే మా కుటుంబం చిన్నాభిన్నం అయిపోతుందని చెప్పేసి ఆవిడ ఒంటి మీద ఉన్న నగల్ని తాకట్టు పెట్టి 5 లక్షలు పట్టుకొని మన పెనుగంచిప్రోలు ఎస్బీఐకి వచ్చింది. అడిగితే మా తమ్ముడు అబ్రాడ్లో ఉన్నాడు, అతనికి పంపిస్తున్నానని చెప్పారు మేనేజర్, ఈ మేనేజర్ గారే.
సరే నిజమేనేమో అనుకుని అలౌ చేశారు. ఆ తర్వాత రోజున కూడా టెన్షన్లోనే వచ్చింది. ఇంటి డాక్యుమెంట్స్ని తనఖా పెట్టి ఒక 5 లక్షలు పెట్టుకుని వచ్చింది. బిజినెస్ ట్రాన్సాక్షన్లో భాగంగా మెటీరియల్ బుక్ చేసుకోవడం కోసం ఈ అమౌంట్ పంపిస్తున్నానని చెప్పింది. ఆ రోజున కూడా అలౌ చేశారు. మూడో రోజున వచ్చింది ఇంకొక 5 లక్షలు పట్టుకొని. సార్కి డౌట్ వచ్చింది, నిన్న వచ్చింది, మొన్న వచ్చింది, ఈ రోజున వచ్చింది, ఇదేదో డౌట్ ఉన్నదని చెప్పి క్వశ్చన్ చేశారు. అనుమానం వచ్చింది. వెంటనే పెనుగంచిప్రోలు ఎస్ఐ గారికి ఫోన్ చేశారు. లక్కీగా ఎస్ఐ గారు నేను పోలీస్ స్టేషన్లో ఉన్నాం. సార్ని ఆ విక్టిమ్ తీసుకుని పోలీస్ స్టేషన్కి వచ్చేయండి అని క్వశ్చన్ చేస్తే మొత్తం నేను ఏం చెప్పానో అదంతా ఆవిడ ఓపెన్ అయ్యింది. ఆ రోజున మన అనిల్ గారు డౌట్ ఎక్స్పెక్ట్ చేసి ఆమెను క్వశ్చన్ చేయడం వల్ల చివరికి మనం ఆ 5 లక్షలైనా కాపాడగలిగాం. కాబట్టి చాలా ఎకనామికల్లీ పూర్ సార్, పాపం ఏదో ప్యాన్ షాప్ పెట్టుకుని మెయింటైన్ అవుతున్నారు. రిటైర్మెంట్ పెన్షన్ తోటి తండ్రి కూతుర్లు బతుకుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో 10 లక్షలు కోల్పోయి ఇంకా 5 లక్షలు డిపాజిట్ చేద్దామని వచ్చిన ఆ వ్యక్తికి మన పెనుగంచిప్రోలు ఎస్బీఐ మేనేజర్ గారు అనిల్ కుమార్ గారు చొరవ తీసుకొని పోలీస్ స్టేషన్ తీసుకురావడం వలన ఆ 5 లక్షలు సేవ్ చేయగలిగాం సార్. నిజంగా ఈ సందర్భంగా అనిల్ కుమార్ గారిని అభినందించదగ్గం. తమరు పర్మిట్ చేస్తే దుస్సాలతో సత్కరించాలనుకుంటున్నాను సార్.